ఢిల్లీలో తెలంగాణ cm revanth reddy పర్యటన కొనసాగుతోంది. కాసేపట్లో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డితో సీఎం భేటీ కానున్నారు. రాత్రి ఏడు గంటలకు కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్తో, అనంతరం రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశం కానున్నారు. ఈ రాత్రికి ఏఐసీసీ పెద్దలతో భేటీ అయ్యే అవకాశం ఉంది. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీపై అధిష్టానం పెద్దలతో revanth reddy ఛాన్స్ ఉంది. ఢిల్లీలో తెలంగాణ cm revanth reddy పర్యటన కొనసాగుతోంది. కాసేపట్లో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డితో సీఎం భేటీ కానున్నారు. రాత్రి ఏడు గంటలకు కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్తో, అనంతరం రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీతో సమావేశం కానున్నారు. ఈ రాత్రికి ఏఐసీసీ పెద్దలతో భేటీ అయ్యే అవకాశం ఉంది. మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీపై అధిష్టానం పెద్దలతో రేవంత్ చర్చించే ఛాన్స్ ఉంది. దీనిపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి రాజు ఫోన్ ఇన్ లో ఉన్నారు. రాజు, చెప్పండి.
రైట్ యమున, ముఖ్యంగా తెలంగాణకు రావాల్సినటువంటి అదనపు నిధులు, ఆ తెలంగాణకు పెండింగ్ లో ఉన్నటువంటి బకాయిల విడుదలకు సంబంధించి కూడా cm revanth reddy ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ఇవాళ మరికాసేపట్లో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డితో మరి కాసేపట్లో cm revanth reddy భేటీ కానున్నారు. ఆ అనంతరం ఆ రాత్రి ఏడు గంటలకు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, ఆ తర్వాత నితిన్ గడ్కరీతో భేటీ కానున్నారు. ముఖ్యంగా నితిన్ నితిన్ గడ్కరీతో ప్రధానంగా ఆర్ఆర్ఆర్ సంబంధించినటువంటి ఇష్యూను ప్రస్తావించేటటువంటి అవకాశం ఉంది. ఈ మంత్రులను కలిసి వినతులు కూడా అందజేసేటటువంటి అవకాశం ఉంది. వీటితో పాటుగానే ఏఐసిసి పెద్దలను ఇవాళ రాత్రి లేదంటే రేపు మార్నింగ్ ఏఐసిసి పెద్దలను కలిసి తెలంగాణలో ఉన్నటువంటి ప్రస్తుత రాజకీయ పరిణామాలు, వీటితో పాటుగానే ఏడాది పాలనకు సంబంధించినటువంటి సమగ్ర రిపోర్టును ఏఐసిసికి అందజేయనున్నారు. వీటితో పాటుగానే ఆ తెలంగాణలో ఇటీవల నిర్వహించినటువంటి కులగణనకు సంబంధించి ఆ సర్వే నివేదికను ఆ అసెంబ్లీ వేదికగా విడుదల చేసేటటువంటి అభిప్రాయంలో ప్రభుత్వం ఉంది. దానికి సంబంధించి కూడా చర్చ జరిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. వాటితో పాటుగానే నెలలుగా పెండింగ్ లో ఉన్నటువంటి మంత్రివర్గ విస్తరణ, అలాగే రెండవ దఫా నామినేటెడ్ పదవుల భర్తీకి సంబంధించి కూడా ఈ యొక్క భేటీలో కొంత స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఆ నిన్న రాహుల్ గాంధీ, ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీతో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా భేటీ అయ్యారు. ఈ ఆ మంత్రివర్గ విస్తరణ మీద కూడా ప్రస్తావన వచ్చింది. ఆ పూర్తి స్థాయిలో కూడా అధిష్టానం నిర్ణయం తీసుకోవాల్సి ఉంది ఆ అటువంటి మంత్రివర్గ విస్తరణకు సంబంధించి అనేది కూడా భట్టి విక్రమార్క కామెంట్ చేశారు. దాంతో పాటుగానే ఏడాది పాలనకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున పార్లమెంట్ లో ఆ తెలంగాణ అనుసరించినటువంటి విధానాలు, తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమ పథకాలను కూడా వివరించాలనేటటువంటి దిశానిర్దేశం కూడా చేశారు. ఏది ఏమైనప్పటికీ ఒకవైపు అధిష్టానాన్ని cm revanth reddy అధిష్టానంతో పార్టీకి సంబంధించినటువంటి అంశాలు చర్చిస్తూనే ఏడాది పాలనకు సంబంధించినటువంటి సమగ్ర నివేదికను అందిస్తూనే మరోవైపు తెలంగాణకు రావాల్సినటువంటి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని రాబట్టుకునేటటువంటి ప్రయత్నంలో భాగంగానే cm revanth reddy వరుసగా కేంద్ర మంత్రి kishan reddy, అలాగే ధర్మేంద్ర ప్రధాన్, ఆ తర్వాత నితిన్ గడ్కరీలతో సమావేశం కానున్నారు. Yamuna.
Right, thank you Raju.